రాష్ట్రంలో పేదరిక నిర్మూలన కోసం C M Chandrababu Naidu P four పథకాన్ని అందుబాటులోనికి తీసుకువస్తున్నట్లు ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తిరుమల శ్రీవారి సేవలో ఏపీ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. సోమవారం ఉదయం శ్రీవారిని దర్శించుకున్న మంత్రికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో అర్చకులు వేదాశీర్వచనం అందించగా అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయం వెలుపలికి వచ్చిన ఆయన మీడియాతో మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుందన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతోందన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ పిలుపు మేరకు యోగాంధ్ర కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశామని తెలిపారు. విశాఖలో నిర్వహించిన ఈ యోగా డేలో మూడు లక్షల పదివేల మంది పాల్గొని ప్రపంచ రికార్డును సాధించామని తెలిపారు. స్వామి ఆశీస్సులతో రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళతామని అన్నారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్య దర్శనాన్ని ఈరోజు దర్శించుకోవడం జరిగింది. తప్పకుండా స్వామివారి ఆశీర్వచనాలతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి ఈరోజు సంవత్సరం కాలం పూర్తవుతుంది. ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఆశించిన విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో ఈ రాష్ట్రం ముందుకెళ్తా ఉంది. ముఖ్యంగా పేదరికం లేని సమాజ నిర్మాణం కోసం ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో పీ ఫోర్ కార్యక్రమం కానీ, స్వర్ణాంధ్ర ప్రోగ్రాం కానీ, మరి మొన్న మరి యోగా డే కూడా ప్రధానమంత్రి గారు రావడం, ప్రపంచ రికార్డు దాదాపు మూడు లక్షల పదివేల మంది దగ్గర దగ్గర ఈ యోగాలో పాల్గొనడం నిజంగా శుభదినం. మరి ఒకసారి ఆ స్వామివారి ఆశీర్వచనాలతో అనుకున్న కార్యాలన్నీ కూడా జరగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి ఆ స్వామివారిని కోరుకోవడం జరిగింది. మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు.